జయ శ్రీమన్నారాయణ. ఈరోజు 300వ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణుపురాణే సవ్యాఖ్యానే షష్టాంశః తృతీయోధ్యాయః. కాలవర్ణనం. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. సర్వేషామేవ భూతానాం త్రివిధః ప్రతిసంచరః నైమిత్తికః ప్రాకృతికః తథైవాత్యంతికోలయః. సకల భూతములకు ప్రళయము మూడు విధములుండును. నైమిత్తిక ప్రళయము, ప్రాకృతిక ప్రళయము, అత్యంతిక ప్రళయము అని. బ్రాహ్మో నైమిత్తికస్తేషాం కల్పాంతే ప్రతిసంచరః ఆత్యంతికస్తు మోక్షాఖ్యః ప్రాకృతో ద్విపరార్ధకః. కల్పాంతములో జరుగు బ్రాహ్మ ప్రళయము, నైమిత్తిక ప్రళయము, అత్యంతిక ప్రళయమనగా మోక్షము, ద్విపరార్ధకము ప్రాకృత ప్రళయము. విష్ణుచిత్తీయ వ్యాఖ్యా బ్రాహ్మ ఇతి ప్రాకృతో ద్విపరార్ధక ఇతి జల్పనాత్ పరార్ధద్వయాత్మకే బ్రహ్మాయుషి పూర్ణే ప్రకృతౌ తత్కార్యస్య లయః ప్రాకృతః. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. బ్రాహ్మ అని ప్రాకృతము ద్విపరార్ధకమని చెప్పుట వలన పరార్ధద్వయ రూపమైన బ్రహ్మాయుష్యము పూర్ణమైనప్పుడు ప్రకృతిలో దాని కార్యము లయమగుట ప్రాకృత ప్రళయము. శ్రీ మైత్రేయ ఉవాచ. శ్రీ మైత్రేయులు పలికిరి. పరార్ధ సంఖ్యాం భగవన్ మమాచక్ష్వ యయా తు సహ ద్విగుణీకృతయా జ్ఞేయః ప్రాకృతః ప్రతిసంచరః. భగవాన్ నాకు పరార్ధ సంఖ్యను తెలుపుడు, దానితోనే రెట్టింపు చేసి ప్రాకృత ప్రళయమును తెలియవలేను. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. స్థానాత్ స్థానం దశగుణం ఏకస్మాత్ గణ్యతే ద్విజా తతోష్టాదశమే భాగే పరార్ధమభిధీయతే. ఒక స్థానము కంటే రెండో స్థానము 10 రెట్లుగా లెక్కించబడును. అట్లు లెక్కించుటలో 18వ భాగము పరార్ధమనబడును. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా స్థానాత్ స్థానమితి ఏకం దశశతమస్మాత్ సహస్రమయయుతం తతః పరం లక్షం ప్రయుతం కోటిమదా బుధమబ్జం ఖర్వం తతో నిఖర్వం చ తస్మాన్ మహాసరోజం శంకుం సరితాం పతిం తతో మధ్యం అంతం పరార్ధమాహుర్యధోత్తరం దశగుణం హి తజ్ఞా ఏవం ద్విపరార్ధమానుషవత్సరేతు మహాసంహారః. విష్ణు చిత్तीయ వ్యాఖ్యకు అనువాదము. స్థానాత్ స్థానం అని ఒకటి, 10 100 1000 ఆయుతం అనగా 10,000, లక్ష ప్రయుతం 10 లక్షలు, కోటి అర్బుదం 10 కోట్లు, మహాసరోజం 1,00,000 కోట్లు, శంకుం 10 లక్షల కోట్లు, సముద్రం కోటి కోట్లు, అంత్యం 10 కోట్ల కోట్లు, ఆ తర్వాత మధ్యం 1000 కోట్లు కోట్లు పరార్థం అంటారు. ఇదంతా మొదటి దానికంటే రెండవది 10 రెట్లను తెలిసిన వారు చెప్పెదరు. ఇట్లు రెండు పదార్థములు మానుష వత్సరాలు జరిగితే మహాప్రళయం. పరార్థ ద్విగుణం యత్తు ప్రాకృతస్థలయో ద్విజ తథా వ్యక్తేఖిలం వ్యక్తం స్వహేతౌ లయమేతి వై. పరార్ధ ద్విగుణము ప్రాకృత ప్రళయము. ప్రాకృత ప్రళయమున అవ్యక్తమున వ్యక్తము ప్రతిది తన హేతువులో లయము చెందును. నిమిషో మానుషో యోసౌ మాత్రా మాత్రా ప్రమాణతః తైః పంచదశభిః కాష్టా త్రింశత్కాష్టాః కళా స్మృతా. ఒక మాత్రా మాత్రా ప్రమాణముగా మానుష నిమేషము చెప్పబడుచున్నది. 15 నిమిషములు కాష్ట, 30 కాష్టలు కళ అనబడును. విష్ణుచిత్తీయ వ్యాఖ్యా నిమేష ఇత్యాది యః ప్రాగుక్తో నిమేషః అసౌ మాత్రేత్యుచ్యతే మాత్రా ప్రమాణత్వాత్ ఏకమాత్రా లఘ్వక్షరోక్షారణ కాల సంహితో హ్యసౌ. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. ముందు చెప్పబడిన నిమేషం ఏది కలదో అది మాత్ర అని చెప్పబడుచున్నది. మాత్ర అనగా ఒక లఘు అక్షరమును ఉచ్చరించు కాలము అని అర్థము. నాడికాతు ప్రమాణేన సా కళాదశ పంచచ. 15 కళలైతే ఒక నాడిక అనగా 37.5 నిమిషములు. ఉన్మానేనాంబస్సాతు ఫలాన్యర్థత్రయోదశ మాగధేన తు మానేన జలప్రస్థ స్తు సా స్మృతః హేమమాశైః కృతశ్ఛిద్రః చతుర్భిశ్చతురంగుళైః. జలమును త్రాసుతో కొలిచినప్పుడు 12.5 పలములు జలము మాగధమానముతో జలప్రస్థము అందరు. 4 అంగుళములు కల 4 హేమమాశములతో ఛిద్రము చేయబడవలేను. ఇట్లు 4 ప్రస్థల జలము పడుకాలము ఒక నాడిక అని. సశేషము. జై శ్రీమన్నారాయణ.